Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Parliament sessions, budget sessions begin అయిన తర్వాత వివిధ అంశాల మీద పార్లమెంట్ సభ్యులు క్వశ్చన్లు అడగటం, దానికి రిప్లైలు రావటం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఈపీఎస్, ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో చాలా రోజుల నుంచి ఉద్యోగ సంఘాలు, పెన్షన్ అసోసియేషన్లు కనీస పెన్షన్ ఈపీఎస్లో వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది, దాన్ని ఏడు వేల ఐదు వందలు చేయమంటున్నారని, చేయబోయారని, ఆల్రెడీ ఉత్తర్వులు వచ్చినాయని అనే విషయంగా చాలా ఫేక్ న్యూస్ దానికి సంబంధించినవి చాలా ప్రచారంలో ఉన్నాయి. అయితే డాక్టర్ మేధా విక్రమ్ కులకర్ణి అనే గౌరవ ఎంపీ పార్లమెంట్లో ఈ ప్రశ్న, వీటికి సంబంధించిన ప్రశ్న అడిగారు. దానికి ఆ, కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శ్రీమతి శోభా కరాండ్లజే ఆమె రిప్లై ఇచ్చారు. ఇంకొక అంశం మీద కూడా చిన్న క్లారిఫికేషన్ పార్లమెంట్లోనే వచ్చింది. దీంట్లోనే కలిపి చెప్పేస్తే సరిపోద్ది అనుకున్నా నేను. యాక్చువల్గా unified pension scheme, national pension స్కీములోని భాగంగా గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్గా మీరు ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసి కంపల్సరీగా సర్వీస్ చేసి ఉంటే మీ లాస్ట్ నెల జీతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాము, దానికితో పాటు గ్రాట్యుటీ ఇస్తాము, దానితో పాటు లంసమ్ పేమెంట్ ఇస్తాము ఆరు నెలల కింద అని చెప్పి లాంటి పథకాలు తీసుకొస్తే అది సూపర్ సక్సెస్ అయిపోద్ది అని నేను ఊహించా. కానీ పార్లమెంట్లో ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటనంటే, ఎన్పిఎస్ దాంట్లో, నేషనల్ పెన్షన్ స్కీములో ఎంతమంది ఉన్నారు ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇవ్వండి అని వాళ్ళు అడిగారు. అయితే ఈ ప్రశ్నకు ఉత్తరం తయారు, రిప్లై తయారు చేసే నాటికి, అంటే నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎన్పిఎస్ కింద ఇరవై తొమ్మిది లక్షల పంతొమ్మిది వేల నూట డెబ్బై మంది ఉద్యోగులు ఉన్నారని, అయితే పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి డేటా వచ్చింది. దాని ప్రకారం కేవలం లక్ష మూడు వేల ఏడు వందల యాభై ఐదు మంది మాత్రమే దీంట్లో చేరారు యూనిఫైడ్ పెన్షన్ స్కీములో. ఇందులో విభాగాల వారీగా కూడా డేటా ఇస్తున్నాము అని చెప్పారు. సివిల్ అంటే సాధారణ పెన్షనర్లు నలభై ఒక్క వేల మూడు వందల యాభై మంది, పోస్టల్ శాఖ నుంచి పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది, టెలికం నుంచి ముప్పై వేల మూడు వందల అరవై ఎనిమిది మంది, రైల్వే నుంచి పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది మంది, డిఫెన్స్ నుంచి రెండు వందల మూడు మంది, మొత్తం ఒక లక్ష మూడు వేల ఏడు వందల యాభై ఐదు మంది మాత్రమే యూపీఎస్లోకి వచ్చారు పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు నాటికి అని ఒక ప్రశ్న వచ్చింది. ఇప్పుడు మేధా విక్రమ్ కులకర్ణి గారు ఈపీఎస్ గురించి అడిగిన ప్రశ్న ఏంటంటే, కొన్ని లక్షల మంది ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లు ఉన్నారు. ఈ సంబంధిత మంత్రి మహారాష్ట్రకు సంబంధించిన ఆయన, అందుకని ఆయన మహారాష్ట్రలో ఉన్న పెన్షన్ అసోసియేషన్లు, యూనియన్లు వెయ్యి రూపాయల నుంచి ఏడు వందల ఏడు వేల ఐదు వందలకి పెంచమని అడుగుతున్నారా? ఈ పెన్షన్ ఎటు సరిపోవటం లేదు, ధరలు పెరిగిపోతున్నాయి అన్న కారణాలు ఏమన్నా చూపించారా? ఒకవేళ అట్లా అడిగితే మహారాష్ట్ర నుంచి ఏ ఏ అసోసియేషన్లు, ఏ ఏ పెన్షన్ యూనియన్లు అడిగినాయి, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మంత్రిత్వ శాఖ తీసుకున్న చర్యలేంటి? అలాగే మహారాష్ట్రకు సంబంధించిన ఈపీఎస్ నైంటీ ఫైవ్కి డబ్బులు కట్టేటప్పుడు మహారాష్ట్ర వాళ్ళకి ఎంత డబ్బులున్నాయి, వాళ్ళకి మీరు ఎంత ఇస్తున్నారు, మిగులున్నాయా, తగులున్నాయా, లేదా ఈ నిధులు ఫ్యూచర్కి కూడా సరిపోతాయా, మహారాష్ట్ర వారీగా నాకు చెప్పండి. ఒకవేళ పెంచాల్సి వస్తే, కనీస పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి పెంచాల్సి వస్తే ఎప్పట్లోగా పెంచుతారు, ఎంత పెంచుతారు, దానికి నిధుల లభ్యత ఈపీఎస్లో ఉందా, ప్రాబ్లం ఏం లేదా అని అడిగారు. దానికి కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శ్రీమతి శోభా కర్ కరాండ్లజే రిప్లై ఇస్తూ, ఈపీఎస్ నైంటీ పంతొమ్మిది వందల తొంభై ఐదు అనే స్కీము పే ప్లస్ డిఏ, ఉద్యోగి పే ప్లస్ డిఏ మీద ఇంత అని వసూలు చేసి దాని ద్వారా కంట్రిబ్యూషన్స్ చెల్లించి ఆ కంట్రిబ్యూషన్స్ ద్వారా వచ్చే వడ్డీ మీద ఎంత ఇవ్వాలి అనేది డిసైడ్ చేసేంత స్కీము. ఈపీఎస్ ఉద్యోగుల జీతాల నుంచి eight point three three percent పెన్షన్కి కేంద్రము one point one six percent ఇస్తాయి. అనంటే కేంద్రం టెన్ పర్సెంట్, వీళ్ళు టెన్ పర్సెంట్ వేసుకునేటప్పుడు ఎంత పార్ట్ దేనికి వెళ్తుంది అనే దాని మీద కొన్ని లెక్కలు ఏవో ఉన్నాయి, దాని ప్రకారం చేస్తాము. కనీసం పదిహేను వేలు జీతం ఉన్న వేతనం ఉన్న వాళ్ళకి నెలకి ఇంతని వీళ్ళు చెల్లించాలి అని కండిషన్స్ ఉన్నాయి. అందులో పెన్షన్ స్కీమ్ కింద ఎయిట్ పాయింట్ త్రీ త్రీ ఉద్యోగి, వన్ పాయింట్ వన్ సిక్స్ కేంద్ర ప్రభుత్వం ఇస్తాయి. ఈ ఈపీఎస్ స్కీమ్ ద్వారా వచ్చే అన్ని ప్రయోజనాలు ఈ స్కీమ్ ఈ నిధుల నుంచే డబ్బులు కేటాయిస్తాం.
అయితే ఈపీఎస్ ద్వారా నెలకి వెయ్యి రూపాయలు కనీసం పెన్షన్ ఇవ్వాలి అనేది కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఈ వెయ్యి రూపాయలు చెల్లింపుని బడ్జెట్లో కేంద్రం భరిస్తుంది. కేంద్రం one point one six percent వేయటం, ఉద్యోగి eight point three three percent వేసేదానికి ఈ వెయ్యి రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సంబంధం లేదు. ఈ వెయ్యి రూపాయలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ప్రతి సంవత్సరం ఈపీఎస్ స్కీములో ఎంత డబ్బులు వచ్చినాయి, ఎంత డబ్బులు చెల్లిస్తున్నాము, ఎంత మిగిలింది, ఎంత తగులుంది, లాంగ్ టర్మ్లో భవిష్యత్తులో ఈ స్కీమ్కి ఏదన్నా మార్పులు చేర్పులు వస్తే డబ్బులు సరిపోతాయా లేదా అన్న పర్యవేక్షణ ఎవ్రీ ఇయర్ చేస్తాము. E P F nineteen fifty two provident fund, employees provident fund, E P S ninety five, E D L I deposit linked insurance scheme, ఇవన్నీ ఈపీఎఫ్ఓ ఆర్గనైజేషన్ ద్వారా ఉద్యోగుల యొక్క సంక్షేమానికి అసంఘటిత కార్మికులు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వీళ్ళందరికీ దృష్టిలో పెట్టుకుని ఈ స్కీ ఈ ఈపీఎఫ్ ఆర్గనైజేషన్ నిర్వహిస్తుంటుంది. అనేక యూనియన్ల నుంచి, పెన్షన్ అసోసియేషన్ల నుంచి ఈ మినిమం వెయ్యి రూపాయలని పెంచమని డిమాండ్ ఉంది. అలాగే మీరు మహారాష్ట్ర గురించి అడిగారు. ఈపీఎఫ్, ఈపీఎస్, ఈడిఎల్ఐ వీటిని స్టేట్ వైడ్గా మేము విభజించము. మొత్తం ఫండ్ కలిపి ఒక ఫండుగా పెడతాం తప్ప మహారాష్ట్రకెంత, ఆంధ్రప్రదేశ్కి ఎంత, తెలంగాణకెంత అని విడివిడిగా నిధుల కేటాయింపు జరగదు. కాబట్టి మీరు అడిగినట్లుగా మహారాష్ట్ర విషయం ఏదో సెపరేట్గా చెప్పడం కుదరదు అని చెప్పారు. అయితే ఎక్కడా కమిట్ కాని, కేంద్ర ప్రభుత్వం కమిట్ కాని విషయం ఏంటంటే డిమాండ్ ఉంది అని చెప్పారు తప్ప పెంచుతున్నారా పెంచటం లేదా అన్న గౌరవ ఎంపీ గారి ప్రశ్నకి సమాధానం అయితే ఇందులో ఎక్కడా రాలేదు. ఇస్తున్నామని కానీ ఇవ్వలేదని కానీ రెండు చెప్పకుండా అలా పెట్టారు. రిప్లై మాత్రం నిధులు కంబైన్డ్గా ఉంటాయి అంతే తప్ప స్టేట్ వైజ్ ఉండవు అన్న విషయాన్ని కూడా వీరు పార్లమెంట్లో క్లారిఫై చేశారు. అలాగే ఈ కనీస వేతనాల మీద కూడా ఒక పెద్ద చర్చ, పెద్ద తొమ్మిది పేజీల ఇది వచ్చింది. అది రేపు వీడియోలో పెట్టుకుందాం. అలాగే మీకు కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయిన్ బటన్ ద్వారా మీరు మద్దతు పలకండి. లైక్, షేర్, కామెంట్లు చేయండి. హైప్ బటన్ ద్వారా ఛానల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.